Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకున్న ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి ఫలాలు ఎలా ఉంటాయో ఈ 2024 సంవత్సరం నుండి 2025 సంవత్సరం వరకు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఆదాయం 5, వ్యయం 5, రాజయోగం 5, అవమానం 2. ఉత్తరాభాద్ర నక్షత్రం 2, 3, 4 పాదములు, తే పా పి అక్షరములు. హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పు ష నా టా అక్షరములు. చిత్తా నక్షత్రం 1, 2 పాదములు, పే పో అక్షరములు. గురువు మే 1వ తారీఖున వరకు మేషం అష్టమంలోనూ, తదుపరి వృషభం నవమంలోనూ సంచరిస్తారు. శని కుంభంలోను, షష్ఠిలోను, రాహువు మీనం సప్తమంలోను, కేతువు జన్మలోనూ సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాలలో చక్కగా చురుకుగా పాల్గొంటారు. నిద్ర, భోజనం వంటివి సమయపాలనలో చక్కగా నడుపుతూ ముందుకు వెడతారు. అయినా ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది మీకు. మీ కుల ఆచార వ్యవహారాలను పాటించండి. పుణ్యకార్యాలు చేయడం, గురువులను దర్శించడం చేస్తుంటారు. తరచుగా శుభకార్యాలలో పాల్గొంటారు. బంధువులు, మిత్రుల అభివృద్ధి వార్తలు విని ఆనందిస్తుంటారు. మే నెల తర్వాత కొత్త కొత్త పరిచయాలు అవుతాయి. అవి మీకు బాగా సహకారంగా ఉండే స్నేహాలే. ఉద్యోగ విషయాలు చాలా బాగా ఉంటాయి. శని సంచారం బాగున్న కారణంగా సంవత్సర ఆరంభం నుంచి ఫలితాలు బాగుంటాయి. అయితే మే నెల తర్వాత ఇంకా అనుకూలం, ప్రమోషన్ వంటి ప్రయత్నాలు లాభిస్తాయి. అదే రీతిగా స్థానచలన ప్రయత్నాలు సానుకూలమే. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చాలా సానుకూలంగా ఉంటాయి. అధికారుల సహకారం బాగుంటుంది. భోజనం, వస్త్రం, నిద్ర పూర్తిగా ఆస్వాదిస్తారు. ప్రతి విషయంలోనూ భయపడటం లేదా చికాకు పడటం వంటివి జరుగుతుంటాయి. కుటుంబ విషయాలు చూస్తే పెద్దల ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. పిల్లల అభివృద్ధి వార్తలు కూడా తరచుగా వింటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. గత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ధనధాన్య వృద్ధి బాగా ఉండటం ఆనందానికి కారణం అవుతుంది. కులాచారానికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు. బంధువుల సహకారం బాగా ఉంటుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరిగే కాలంగా ఉంటుంది.
ఆర్థిక విషయాలు పరిశీలిస్తే మే వరకు కొంత చికాకుగా, మే నుంచి అనుకూలంగానూ ఉంటాయి. మీరు చేసే పరిశ్రమకు తగిన ఆర్థిక లాభాలు అందుతాయి. పాత రుణాలు తీర్చడంలో, అవసరానికి కావలసిన కొత్త రుణాలు పొందటంలో మంచి ఫలితాలు, తద్వారా గౌరవం అందుతాయి. తరచుగా వ్యర్థ సంచారం కూడా చేయవలసి ఉంటుంది. కాలు, చేతులు, వాటి వేళ్లు అనేక సందర్భాలలో ఇబ్బందులు కలిగిస్తాయి. ఆరోగ్య విషయంగా ప్రత్యేక ఇబ్బందులు ఉండవు. గురువు వృషభంలోకి మార్పు తీసుకున్న దగ్గర నుంచి పాత ఆరోగ్య సమస్యలకు కూడా మంచి వైద్యం లభిస్తుంది. మానసిక అనారోగ్యం ఉన్నవారు కొంచెం చికాకు పొందుతారు. ఈ రాశికి చెందిన స్త్రీలకు ప్రతి విషయంలోనూ క్రమంగా సానుకూల స్థితి పెరుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల బాగుంటుంది. సమర్థంగా కుటుంబ విషయంలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, మంచి మార్పులు ఉంటాయి. గర్భిణీ స్త్రీల విషయమై గురుబలం, శనిబలం అనుకూలత దృష్ట్యా చాలా అనుకూల స్థితి ఉంటుంది. ఒత్తిడికి లోనవ్వద్దు. షేర్ వ్యాపారులకు మీరు చేసే ప్రతి ట్రేడింగ్ కూడా లాభదాయకంగా అవుతాయి. లాభదాయకంగా కాలం గడుస్తుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి పనులు వేగంగా సాగుతాయి. విద్య, ఉద్యోగ నిమిత్తంగా వెళ్లే వారికి అనుకూలమే. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి స్వయంగా వ్యవహారాలు పరిశీలించుకోమని సూచన. తద్వారా విజయావకాశాలు ఎక్కువ. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్నవారికి పనులు వేగవంతం అవుతాయి. అనుకున్న రీతిగా స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు మే దగ్గర నుంచి గురుబలం బాగుంటుంది. మంచి అవకాశాలు ఉంటాయి. ఒత్తిడికి లోనవ్వద్దు. రైతుల విషయంలో శ్రమకు తగిన లాభాలు అందుతాయి. మీరు మంచి సలహాలు అందుకోవడంలో విఫలమవుతారు. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు వారిలో మార్కెటింగు ఉద్యోగులు ఒత్తిడితో లక్ష్యాలను పూర్తి చేస్తారు. విద్య, వైద్య వృత్తుల వారు లాభం అందుకుంటారు. అలంకరణ వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. హస్తా నక్షత్రం వారు కొత్త జీవన శైలికి దగ్గర అవుతారు. కొత్తగా జీవనోపాధి మార్గాలు దొరుకుతాయి. కుటుంబ సభ్యుల అభివృద్ధి వార్తలు వింటారు. ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలి. చిత్తా నక్షత్రం వాళ్ళు 1, 2 పాదాలు వారికి రోజువారీ భోజనాది విషయాలలోనూ అనుకూలత తక్కువగా ఉంటుంది. అనుకోకుండా పుణ్యక్షేత్రాలు సందర్శిస్తుంటారు. శాంతి మార్గం వీళ్ళకి రాహుకేతువులకు జపదానాలు చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు గణపతిని, దుర్గామాతను అర్పించిన తరువాత మిగిలిన పనులు చేయండి.
దుర్గా సప్తశ్లోకి స్తోత్రం రోజు 11 సార్లు పారాయణ చేయాలి. ఏప్రిల్ మాసంలో ఈ నెల ప్రతికూల ఫలితాలు ఎక్కువ శ్రమకు తగిన లాభం లేకపోవటం, ఖర్చులు పెరగటం జరుగుతాయి. వృత్తిలో మాట పడవలసి వస్తుంది. కుజశాంతి, నవగ్రహ ఆరాధన చేస్తే చాలా మంచిది. షేర్ వ్యాపారులు జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు అనుకూలత తక్కువ. రైతులు ఆందోళనకర ఘటనలు ఎదుర్కొంటారు. మే మాసంలో ఈ నెల కూడా ప్రతికూలంగానే ఉంటుంది. ఉద్యోగంలో గౌరవం లోపించడం, పని ఒత్తిడి, అధికారులతో సమస్యలు ఉంటాయి. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన శ్రేయస్కరం. రాబో 3 మాసాలలో ఆరోగ్య రుణ విషయాలలో శ్రద్ధ అవసరం. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు శ్రమ కొద్దీ లాభాలు పెరిగే కాలం. విదేశీ ప్రయత్నాలు, స్థిరాస్తి విషయములకు లాభదాయకంగా ఉంటుంది. ఇక జూన్ మాసంలో ఉద్యోగంలో రాణిస్తారు. అనుకూలంగా స్థానచలనం ఉంటుంది. అభివృద్ధి జరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. రుణ సమస్యలు ఉంటాయి. దూరం ప్రాంత ప్రయాణాలు జరుగుతాయి. గురువులను దర్శించుకుంటారు. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. హస్తా నక్షత్రం వారికి మానసిక ఒత్తిడి తప్పదు. ఇక జూలై మాసంలో ఈ నెలంతా అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఊహించిన లాభాలు ఉంటాయి. ప్రశంసలు లభిస్తాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఆరోగ్యం మిశ్రమంగా ఉంటుంది. 16వ తారీఖున తర్వాత పాత సమస్యలు పరిష్కరించుకుంటే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులు మంచి ఫలితాలను అందుకుంటారు. శుభకార్య ప్రయత్నాలు వేగంగా జరుగుతాయి. ఇక ఆగస్టు మాసంలో శ్రమతో కార్యాజయం ఉంటుంది. నిర్విఘ్నంగా పనులు పూర్తవుతాయి. స్థానచలన సూచనలుంటాయి. ప్రయాణ లాభాలు ఉన్నాయి. తీర్థయాత్రలు చేస్తారు. నూతన వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. 18వ తారీఖున తరువాత జీవిత భాగస్వామికి, వ్యాపార భాగస్వామికి కూడా ఆరోగ్య సమస్యలు రావడం వల్ల పని ఒత్తిడి పెరుగుతుంది. ఇక సెప్టెంబర్ మాసంలో పనులన్నీ శరవేగంగా పూర్తవుతాయి. ఆర్థికంగా లోటు ఉండదు. ఆరోగ్యం బాగుంటుంది. బంధుమిత్ర సహకారం లభిస్తుంది. నిత్యం ధ్యానం చేయుట చాలా మంచిది. 13వ తారీఖున నుంచి ఉత్తర నక్షత్రం వారికి చికాకులు పెరుగుతాయి. చిత్తా నక్షత్రం వారికి భవిష్యత్తుకు భరోసా ఇచ్చే కాలం ప్రారంభమవుతుంది. విద్యార్థులు, రైతులు మంచి ఫలితాలను పొందుతారు. షేర్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఇక అక్టోబర్ మాసంలో వ్యాపారంలో పెనుమార్పులు ఉంటాయి. ఊహించని లాభాలు రానున్న 6 నెలల అత్యంత అనుకూలంగా ఉంటుంది. సమస్యలు.
శత్రుబాధలను సునాయాసంగా అధిగమిస్తారు. వేగంగా పనులు పూర్తి చేస్తారు. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులకు మంచి ఫలితాలు ఉంటాయి. ఫైనాన్స్ వ్యాపారులకి, మార్కెటింగ్ ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంటుంది. ప్రయాణ సౌఖ్యం మంచిగా ఉంటుంది. సాంఘిక గౌరవం మంచిగా ఉంటుంది. ఇక నవంబర్ మాసంలో ఈ నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయ నేతలకు ఉన్నత పదవులు లభిస్తాయి. శత్రు బాధలు తొలగిపోతాయి. షేర్ వ్యాపారులకు, రైతులకు, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పుణ్యకార్యాలకు, శుభకార్యాలలో మీరు పాల్గొంటారు. ఇక డిసెంబర్ మాసంలో కుటుంబ ఒత్తిడి వలన కొన్ని చికాకులు ఉంటాయి. సంతానం విద్యలో రాణించడం వలన ఆనందం కలుగుతుంది. ఉద్యోగంలో కొన్ని సమస్యలకు ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. అనుకున్న దానికంటే లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సాహం ఉంటుంది. విద్యార్థులకు, రైతులకు అనుకూలంగా ఉంటుంది. షేర్ వ్యాపారులకు మంచి ఆదాయం పొందుతారు. ఇక జనవరి మాసంలో ఈ నెల ఉద్యోగ వ్యాపారంలో సమస్యలు, శత్రుబాధలు, పని ఒత్తిడి పెరుగుతాయి. కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఆర్థిక బలం పెరుగుతుంది. ఉత్తర నక్షత్రం వారికి మానసిక కష్టాలు ఉంటాయి. షేర్ వ్యాపారములకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు, రైతులకు శ్రమ ఎక్కువైనా ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారములు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక ఫిబ్రవరి మాసంలో గత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఊహించని విధంగా అందరి సహకారం లభిస్తుంది. ప్రతిభకు తగిన గౌరవ మర్యాదలు ఉంటాయి. ఆర్థిక స్థిరత్వం, రుణ రోగ శత్రు బాధల నుంచి మీరు విముక్తి కలుగుతారు. దాంపత్య జీవితంలో కొంత అభిప్రాయ భేదాలు ఉంటాయి. చిత్తా నక్షత్రం వారికి కార్యలాభం ఉంటుంది. షేర్ వ్యాపారములకు లాభాలు అందుకుంటారు. విదేశీ ప్రయత్నాలు సఫలం అవుతాయి. రైతులకు శ్రమతో కూడిన లాభాలు ఉంటాయి. ఫైనాన్స్ వ్యాపారములకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య పరిరక్షణ మీద దృష్టి ఉంచుతారు. ఇక మార్చి మాసంలో ఈ నెల ప్రతికూలత ఎక్కువ. వ్యర్థ ప్రయాణాల వలన ఖర్చులు పెరుగుతాయి. కొత్త బాధ్యతలు చేపడతారు. భాగస్వామ్య వ్యాపారంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం ఉంటుంది. అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. నవగ్రహ ఆరాధన చేస్తే ఎంతో మీకు శుభసూచకంగా ఉంటుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ నమః.